యేసుప్రభు వారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. సామెతలు 26వ అధ్యాయం 13వ వచనం నుంచి సామెతలు 27వ అధ్యాయము 27వ వచనం వరకు. సామెతలు 26:13 వచనంలో చూసినట్లయితే అక్కడ ఒక సోమరోడు వీధిలో సింహం ఉంది, మార్గంలో సింహం ఉంది అని అంటున్నాడు. ఇది అసలు బుద్ధి లేని కారణం చెప్తా ఉంటున్నాడు. అది అసలు జరగని కారణం చెబుతా ఉంటున్నాడు. ఎందుకు ఇలాంటి కారణం చెబుతా ఉంటున్నాడు అని అంటే, ఒక సోమరోడికి అతి ప్రశస్తమైనది ఏంటంటే తన సోమర్తనమే. తన సోమర్తనం కాపాడుకోవడానికి బుద్ధి లేని కారణాలు చెప్తాడు. తన సోమర్తనాన్ని కాపాడుకోవడానికి అబద్ధాలు చెప్తాడు. తన సోమర్తనాన్ని కాపాడుకోవడానికి స్నేహితుల్ని పోగొట్టుకుంటాడు, ప్రజల్ని పోగొట్టుకుంటాడు, డబ్బు పోగొట్టుకుంటాడు, అవకాశాలు పోగొట్టుకుంటాడు. మెట్టుకి ఒక సోమరోడికి అతి ప్రశస్తమైనది తన సోమర్తనమే. దాన్ని కాపాడుకోవడానికి ఆయన ఏమన్నా పోగొట్టుకుంటాడు. ఆ తర్వాత వచనంలో ఎట్లయితే తలుపు గడపకి అంటుకొని ఉంటుందో ఆ గడప మీదనే తిరుగుతుంది. అంటే అది తిరుగుతూ ఉంటుంది కానీ గడపను వదిలిపెట్టి తిరగదు. అట్లానే ఒక సోమరుడు మంచాన్ని అతుక్కొని తిరుగుతాడు. మంచం మీదే అన్ని పనులు చేస్తాడు, మంచాన్ని అతుక్కొని ఉంటాడు, మంచం మీదే దొర్లుతాడు. ఆ మంచాన్ని అక్కడే పెట్టి మిగిలినవన్నీ తిప్పుతూ ఉంటాడు. ఇంకో మాటలో ఒక సోమరుడు తన సోమర్తనానికి దక్కి తగలకుండా అన్ని పనులు చేస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి ఆహారంలో చేయి పెడతాడు, కానీ దాన్ని తిరిగి నోటి దగ్గర పెట్టుకోవడం కూడా ఆయన ఒళ్ళు బరువు అయిపోయిన వ్యక్తిగా ఉంటాడు. 16వ వచనంలో ఈ సోమరుడు ఆయన ఏడుగురు జ్ఞానుల కంటే ఈయన జ్ఞాని అని అనుకుంటా ఉంటాడు. ఎందుకు అనంటే ఆ సోమరుడు ఎప్పుడు తాను చేసేదే కరెక్ట్ అని అనుకుంటాడు. ఎందుకంటే తాను చేసే దాంట్లో తన సోమరితనం భద్రపరచబడుతుంది. తాను సోమరుగా ఉండొచ్చు కాబట్టి తాను చేసేదే కరెక్ట్ అని అంటాడు. ఏడుగురు జ్ఞానులు చెప్పినా కానీ ఒకవేళ తన సోమరితనం పోయే పరిస్థితిలో ఉంటే అది తప్పు అని వాదించేవాడిగా ఉంటాడు. తాను అనుకున్నదే కరెక్ట్ అనుకో. ఒక సోమరుడు ఎప్పుడు అంత సులువుగా తన పాపాన్ని ఒప్పుకోడు. ఎందుకంటే తన పాపాన్ని ఒప్పుకుంటే తన సోమరితనాన్ని వదిలిపెట్టాల్సి వస్తుంది. కనుక సోమరుడు ఎప్పుడు తన సోమరితనాన్ని అతి ప్రశస్తమైన దానిగా తన జీవితంలో కాపాడుకునేవాడిగా ఉంటాడు. 17వ వచనంలో తనది కాని వ్యాజ్యంలో న్యాయం తీరుస్తూ కోపపడేవాడు ఒక అడవి కుక్క చెవి పిండినట్టు బైబిల్ చెప్తా ఉంది. అంటే మనది కాని వ్యాజ్యంలో మనము అనవసరంగా నిమగ్నం చేసుకొని అనవసరంగా మనము వాటిలో దూరి మనం న్యాయం తీర్చడానికి ఎన్నడూ ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే మనం ఎప్పుడైతే మనము లోపలికి దిగడానికి ప్రయత్నం చేస్తామో, లేక లోపల మనం దిగడానికి మనం దూరడానికి ప్రయత్నం చేస్తామో అది మనకే నష్టాన్ని తీసుకొని వస్తుంది. కుక్క చెవి పిండితే ఎట్లయితే మనమే కాటేయించుకుంటామో అట్లా మోషే కూడా ఇద్దరు ఇశ్రాయేలీలు పోరాడుతూ ఉంటున్నప్పుడు, వాళ్ళు వ్యాజ్యమాడుతూ ఉంటున్నప్పుడు పిలవకుండా ఈయన జోక్యం చేసుకొని వాళ్ళని సమాధానపరచడానికి లేక వాళ్ళిద్దరి విషయంలో న్యాయం తీర్చడానికి ప్రయత్నిస్తూ వచ్చాడు. అప్పుడు ఇశ్రాయేలు అడుగుతూ వచ్చాడు, మిమ్మల్ని మాకు న్యాయాధిపతిగా ఎవరు చేశారు అని అడుగుతా వచ్చాడు. వాస్తవంగా మనది కాని వ్యాజ్యంలో మనము జోక్యం చేసుకోవడం అంత ఆరోగ్యకరమైన విషయం కాదు. 20వ వచనంలో ఎక్కడైతే కర్ర పూర్తిగా కాలిపోతుందో లేక కర్ర ఉండదో అక్కడ మంట దానంతట అదే ఆరిపోతుంది. మంటకి ఇంధనం కర్ర. అట్లానే ఒక గొడవకి, ఒక వ్యాజ్యానికి ఇంధనము ఒక వ్యక్తి గురించి వెనక మాట్లాడడము, లేక ముసలమ్మ ముచ్చట్లు, బ్యాక్ బైటింగ్, గాసిప్, ఇతరుల వెనకాల మనము చాడీలు చెప్పడము. ఎప్పుడైతే మనము చాడీలు చెప్పేవారంగా ఉంటామో మనం సమాధానపు వాతావరణాన్ని పాడు చేసేవారుగా ఉంటాం. మనం నియంత్రణలో ఉంటాము. మన నోటిని మనం ఇతరులకి కీడు చేయకుండా, ఇతరులకి హాని చేయకుండా మనం నియంత్రణలో ఉంటామో మనం ఖచ్చితంగా సమాధాన వాతావరణాన్ని తీసుకొని రావచ్చు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న మాట, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని పిల్లలు అనబడుదురు. అంటే ఎవరైతే ఇట్లా వాళ్ళ నోటిని నియంత్రించుకొని ఇతరుల గురించి చెడ్డ మాట్లాడకుండా, చాడీలు చెప్పకుండా ఉంటారో అట్టి వాళ్ళు నిజంగా వాళ్ళ జీవితాల్లో దేవుని పిల్లలు అని అనిపించుకునే ధన్యతలోనికి రాగలరు. అయితే ఎవరైతే చాడీలు చెప్తారో, ఎవరైతే ఇతరులని వేరే వాళ్ళ దగ్గర కించపరిచి మాట్లాడతారో, వెనకొకటి ముందొకటి మాట్లాడతారో, వీళ్ళు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా కలహాల వెనకాల కారకులుగా ఉంటారు. వీళ్ళెన్నడూ దేవుని పిల్లలు అని పిలువబడలేరు. 17వ వచనంలో ఒకవేళ మనము వేరే వాళ్ళని పాడు చేయడానికి, పట్టడానికి గుంటని తవ్వుతే ఆ గుంటలో మనమే పడతాము, లేక ఇంకోళ్ళ మీద రాళ్ళు దొర్లిస్తే ఆ రాయి మన మీదే దొర్లుతుంది అని చెబుతా ఉంటున్నాడు. మెటికి పాత నిబంధనలో పంటికి పన్ను, కంటికి కన్ను అని చెబుతా వచ్చిన ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ ప్రార్థన నేర్పిస్తా వచ్చారు. మాదిరి ప్రార్థనలో, ప్రభువా మేము ఇతరుల పాపములను క్షమించిన ప్రకారం మా పాపములను క్షమించు అని ప్రార్థన నేర్పిస్తా వచ్చాడు. అంటే మనం ఇతరుల పాపాలని క్షమించిన ప్రకారం ఎంత మనం క్షమిస్తామో అంతే మనం క్షమించబడ్డానికి అర్హులం. కనుక మనము ఒకవేళ క్షమించకపోతే మనం కూడా క్షమించబడ్డానికి అర్హులం కాదు. మనం ఏ కీడు చేస్తామో ఆ కీడు మన మీద వస్తుంది. ప్రభువు తన వాక్యంలో పాత నిబంధన అంతటిని వడగడితే దేవుణ్ణి ప్రేమించడం, నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించడం. కనుక మనము పక్కోడిని ప్రేమించలేకపోతే ఖచ్చితంగా అది లేఖనాలకి విరోధమైన జీవితము, అది మనకి నష్టమే తీసుకొని వస్తుంది. అంతేకాకుండా మన జీవితాల్లో ప్రత్యేకంగా కుటుంబము కట్టబడ్డానికి ఈ క్షమాపణ అనేది, కీడు చేయకపోవడము అనేది చాలా కీలకమైంది. ఎదుటి వ్యక్తి దేనికి అర్హుడో అది ఇవ్వడం గొప్ప కాదు, కానీ ఎదుటి వ్యక్తి ఏం చేసినా ప్రేమనివ్వడము చాలా గొప్ప.
27వ అధ్యాయము మొదటి వచనానికి ఎప్పుడైతే వస్తామో, రేపటి గురించి గర్వించొద్దు, ఎందుకంటే రేపు ఏం జరుగుతుంది ఎవరికి తెలియదు. మనము రెండు విషయాలు ఎప్పుడు గ్రహించాలి. ఒకటి, నేను శాశ్వత కాలం ఉండేవాడిని కాదు, నేను తాత్కాలికం ఉండేవాడిని. రెండోది, నాకు అన్నీ తెలియదు, రేపేం జరుగుతుందో నాకు తెలియదు. ఈ రెండు మనం ఖచ్చితంగా గమనించాలి. నిమిత్త మాత్రులమని మనకి తెలిసింది కొంచెమే అని ఎప్పుడైతే గమనిస్తామో మనము గర్వించకుండా ఉంటాము. కనుక రేపటి దినము ఈ వాస్తవాలు ఏమవుతాయో తెలియదు, ప్రజలు ఏమవుతాయో తెలియదు, పరిస్థితి ఏమవుతుందో కూడా తెలియదు. యోబు యొక్క జీవితంలో ఒకరోజు ముందు విపత్తు రాక ఒకరోజు ముందు ఆయన ఎన్నడూ అనుకోలేదు తన పిల్లలు చనిపోతారు, ఆస్తి పోతుంది, ఇల్లు కూలిపోతుంది, ఇవన్నీ జరుగుతాయని. ఏ రోజు ఏం జరుగుతుందో మనకి తెలియదు. మనం కేవలం ప్రభు మీద ఆనుకుని మనం రేపు ప్రభువుకి తెలుసు, ఆ తర్వాత దేవుడు ఒక్కడే శాశ్వతుడు అన్నట్టు భయంతో బతకడం చాలా అవసరం. రెండవ వచనంలో మన గురించి మనం గొప్ప చెప్పుకోవడము మంచిది కాదు, కానీ ఇతరులు మన గురించి గొప్ప చెప్తే అది మేలు అని చెప్తా ఉంటున్నాడు. కనుక కొన్ని విషయాలు ఉంటాయి, అవి మనము చేసుకోవాలి. కొన్ని విషయాలు ఉంటాయి, అవి ఇతరులు చేయాలి. మంచి చేయడం మన పని, కానీ మన గురించి గొప్ప చెప్పడం అది మన పని కాదు. అది మనం చేస్తే బాగోదు, మనం చేయకూడదు కూడా. ఎందుకంటే మనం ఎప్పుడైతే మన గురించి గొప్ప చెప్పుకుంటామో అప్పుడు మనలో ఉంటున్న లోపాలు మనం చూడనట్టే, ఆ తర్వాత దేవుడు ఒక్కడే మంచివాడు, మనం ఎవ్వరం మంచోళ్ళం కాదు. మనలో ఏదన్నా మంచి ఉందంటే అది దేవుడు మనకి ఇచ్చిన మంచే తప్ప మన మంచి కాదు అని మనం గ్రహించాలి. నాలుగో వచనంలో ఆయన ఉగ్రత, కోపం చాలా భయంకరమైనవే, కానీ వీటిలన్నిటికంటే భయంకరమైనది అసూయ అని మాట్లాడుతున్నాడు. ఎందుకు అనంటే ఈ ఉగ్రత, కోపం అనేది కొంతకాలమే ఉంటుంది. అది కొంచెం నాశనం అయిపోయిన తర్వాత లేక కొంచెం ఎదుటి వ్యక్తి మీద కీడు తీర్చుకున్న తర్వాత ఆగిపోతుందేమో, కానీ ఈ అసూయ అనేది ఆగేది కాదు. ఈ అసూయ అనేది భయంకరంగా మనల్ని తినేస్తుంది, ఎదుటి వ్యక్తికి నష్టము తీసుకొని వస్తుంది. అది ఆపులేనిది. అది ఏ నాటికైనా మనలో ఒకలాంటి అనారోగ్యకరమైన కక్షని పుట్టించేదిగా ఉంటుంది. ఈ అసూయకి ఒకటే ఒక మందు ఏంటంటే దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క సామర్థ్యాన్ని మనం గుర్తెరగడం. ఇదే అసూయని జయించడానికి గల శక్తి. నా ప్రభు నా అక్కర్లన్నీ తీర్చగలడు, నా జీవితంలో నేను ఏదైతే అవ్వాలో నా ప్రభు నన్ను ఖచ్చితంగా చేయగలడు, నాకు నా ప్రభు సరిపోతాడు అని అనుకున్నప్పుడు మనం ఇతరుల మీద అసూయ పడకుండా ఉంటాం. 7వ వచనంలో అంటున్నాడు, కడుపు నిండా తిన్నవాడికి తేనె ఇచ్చినా అది తనకి అంత ఆహ్లాదకరంగా ఉండదు, అది తనకి ఎక్కసంగా ఉంటుంది. ఎందుకంటే కడుపు నిండా తిన్నాడు కాబట్టి. కనుక ఏ వ్యక్తి కన్నా ఆకలి ఉన్నప్పుడే ఆహారం యొక్క రుచి తెలుస్తుంది. ఆకలి లేని వాడికి ఆహారం పెట్టడం సమంజసం కాదు. యేసుప్రభువారు దీన్ని ఆత్మీయంగా మాట్లాడుతూ అంటున్నాడు, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వాళ్ళు ధన్యులు, వాళ్ళు తృప్తి పరచబడతారు. కనుక దేవుడు కూడా మనల్ని ఎప్పుడు నీతిమంతులుగా లేక ఎప్పుడు మన యొక్క పరిశుద్ధత కొరకైన వాంఛను తీరుస్తాడంటే మనలో ఆకలి పెరిగినప్పుడు. ఆయన ఎవరికి దొరుకుతాడు అని అంటే ఎవరైతే ఆయన కొరకు నిజంగా వెతుకుతున్నారో, ఆకలితో వెతుకుతున్నారో అట్టి వారికి దేవుడు దొరుకుతాడు. కనుక దేవుడు మనకు దొరకాలన్నా, మనము యోగ్యకరమైన విధానంలో ఎదగాలని, ఏదన్నా క్షేమకరమైనది మనకు దొరకాలంటే మనకి ఆకలి ఉండాల్సిందే. ఒక సక్సెస్ కావాలన్నా, ఒక విజయం కావాలన్నా ఆకలి ఉండాలి. అందుకనే యేసుప్రభు వారు చెప్తున్నారు, పందుల ముందు ముత్యాలు, ఎందుకంటే దాని విలువ దానికి తెలియదు. కనుక ఒక వ్యక్తికి మనం బహుమానం ఇచ్చేటప్పుడు దాని విలువ ఆ వ్యక్తికి తెలిసి ఉండాలి, దాని అక్కర ఆ వ్యక్తికి ఉండాలి. అప్పుడే మనం ఇచ్చే బహుమానానికి విలువ ఉంటుంది. లేకపోతే మనం బహుమానాలు ఇవ్వకూడదు, ఎందుకంటే దాని విలువ ఆ వ్యక్తికి తెలియదు. 10వ వచనంలో అంటున్నాడు, మీ యొక్క స్నేహితుడిని ఎన్నడూ పోగొట్టుకోవద్దు, తండ్రి స్నేహితుడిని ఎన్నడూ పోగొట్టుకోవద్దు. విపత్తు వచ్చినప్పుడు దూరం ఉంటున్న నీ సహోదరుని ఇంటికి వెళ్ళడం కంటే దగ్గరుంటున్న నీ పొరుగువాని దగ్గరికి వెళ్ళడం మేలు అని చెప్తున్నాడు. అంటే ఇంకో మాటలో ఈ దగ్గరుంటున్న పొరుగువాడు వెంటనే బహుశా ఆయన ఎక్కువ ఇవ్వలేడేమో కానీ ఆ క్షణానికి ఎంత కావాలో అంత ఇవ్వగలడు. కనుక ఎమర్జెన్సీలు ఉన్నప్పుడు, ఆకస్మికంగా ఒక భయంకరమైన విపత్తు వచ్చినప్పుడు మనకు కావాల్సింది పర్ఫెక్ట్ సొల్యూషన్ కాదు, మనకు కావాల్సిన పరిపూర్ణమైన పరిష్కారం కాదు, కానీ వెంటనే ఆ పరిస్థితి నుంచి బయటపడడానికి దగ్గరలో ఏదైతే అందుబాటులో ఉందో అక్కడి నుంచి తీసుకోమని బైబిల్ గ్రంథం మనకు సలహా ఇస్తూ ఉంది. 14వ వచనంలో పొద్దున్న పొద్దున్నే నెమ్మదిగా ఉంటున్నప్పుడు, ఒక వ్యక్తి నిద్రపోతున్నప్పుడు పెద్ద పెద్ద ఆశీర్వాదాలతో ఆ వ్యక్తిని ఆశీర్వదిస్తే అది తనని శపించినట్టు ఉంటుంది. ఎందుకు అనంటే ఆశీర్వదించేటప్పుడు ఏం ఆశీర్వాదం ఇస్తున్నాము, దాంతోపాటు ఎట్లా ఆశీర్వాదం ఇస్తున్నాం, ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు ఎదుటి వ్యక్తికి అనుకూలంగా ఉందా, ఎదుటి వ్యక్తికి అది మేలుగా కనిపిస్తూ ఉందా అనేది కూడా చాలా ప్రాముఖ్యం. ఎదుటి వ్యక్తికి మేలుగా అనిపించని ఆశీర్వాదం అది ఆ వ్యక్తికి ఆశీర్వాదం అని ఎన్నడూ అనిపించదు. ఆ ఎదుటి వ్యక్తికి అనుకూలముగా, సమాధానంగా, నెమ్మది ఇచ్చేదిగా ఉండాలి. 17వ వచనంలో ఇనుము ఇనుముని ఎట్లయితే పదునుపరుస్తుందో ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని పదునుపరుస్తాడు. కనుక ఏ పరిస్థితి మనల్ని బాగు చేయడం కంటే, మనలో ఉంటున్న స్వభావాన్ని మార్చడం కంటే చుట్టుపక్కల ఉంటున్న ప్రజలు మన స్వభావాన్ని ఎక్కువగా మార్చగలరు. కనుక ప్రభువు ప్రజలను అనుమతిస్తాడు. ఈ ప్రజల ద్వారానే యేసయ్య స్వరూపం మనలోనికి అతి ఎక్కువగా తీసుకొని రావడానికి ఆస్కారం ఉంటుంది. 21వ వచనంలో ఎట్లయితే వెండి ఆ తర్వాత బంగారము శోధించబడ్డానికి ఒక గిన్నెలో పెట్టి మంటలో పుటం వేస్తారో, అట్లానే ఒక వ్యక్తిని శోధించడానికి ఆ వ్యక్తిని ఎప్పుడైతే ఘనత వస్తుందో లేక ఆ వ్యక్తికి కీర్తి ఆ పేరు వస్తుందో అప్పుడు ఆ వ్యక్తి యొక్క నిజమైన పరిస్థితి అంటే లోపల హృదయంలో ఏముందో చూపిస్తుంది. ఆ వ్యక్తిని మనం ఎప్పుడైతే మెచ్చుకుంటామో, ఘనపరుస్తామో ఆ వ్యక్తి ఉబ్బిపోతే ఆ వ్యక్తి గర్విష్టి. ఒకవేళ మెచ్చుకున్నప్పుడు లేక ఆ వ్యక్తి గురించి పొగడ్తలు పొడిగినప్పుడు ఆయన తన వెనక చరిత్ర, తన ఇంకా శ్రేష్టమైన విషయాల గురించి చెప్పుకుంటా ఉంటే స్వనీతిపరుడుగా ఉంటుంది. కానీ ఆ వ్యక్తిని పొగిడినప్పుడు మనసారా ఏదో పేరుకి దేవునికే మహిమ కలుగు అనడం కాదు, కానీ హృదయంలో బహుశా కొన్నిసార్లు ఆ మాట అనమేమో, కానీ హృదయ లోతుల్లో ఆ మనస్సుని మనము చూడలేకపోతే ఆ వ్యక్తి నిజంగా స్వనీతిమంతుడే. ఎప్పుడైతే హృదయ లోతుల్లోంచి నేను అర్హుడిని కాదు, ప్రభుయే యోగ్యుడు, నాలో ఉంటున్న మంచికి ప్రభుయే కారణం అని ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళే నిజమైన ఆత్మీయులు. 23వ వచనం నుంచి చివరి వరకు ఆయన రేపొద్దున్న డబ్బుంటుందో లేదో, రేపొద్దున్న కిరీటం ఉంటుందో లేదో, అంటే రాజు భవిష్యత్తుకు కూడా క్షేమం లేదు కనుక మందని చూసుకో అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకంటే విపత్తు వచ్చి మనకుంటున్న కిరీటం, మనకుంటున్న ఆస్తి అంతా పోయిన తర్వాత కూడా ఈ మందలు అనేవి ఆ దినాల్లో వాళ్ళు దాన్ని చిన్నగా చూసేవాళ్ళు, దాన్ని బట్టి వచ్చే లబ్ధి పెద్ద ఎక్కువేం కాదు, కానీ దాన్ని చూసుకోమంటున్నాడు. ఎందుకు అని అంటే ఈ మందలు రేపొద్దున్న నీకు బట్టిస్తాయి, నీకు ఆహారం ఇస్తాయి, కావలసిన కనీస అక్కర్లు తీరుస్తాయి. కనుక మన జీవితాల్లో మనం ఎంత పెద్ద ఆశలు కలిగి ఉన్నా కనీస అక్కర్ల విషయంలో ఎన్నడూ రిస్క్ తీసుకోకూడదు, ఎన్నడూ మనము వాటి విషయంలో తెగించకూడదు. వాటిని క్షేమంగానే పెట్టి అవి క్షేమంగా అయిన తర్వాతే మనము మిగిలిన వాటి విషయంలో మనము పెద్ద పెద్ద వాటి విషయంలో తెగించే వారిగా ఉండాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ పుస్తకం యొక్క జ్ఞానాన్ని మా జీవితాల్లో అన్వయించుకొని మేలు పొంది జ్ఞానులుగా మార్చబడ్డానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.